లిక్కర్ స్కామ్లో విచారణ కోసం విజయసాయిరెడ్డి ఈరోజు sit ముందు హాజరు కావాల్సి ఉంది. దీని గురించి అందరూ కూడా ఒక ఆసక్తిగా ఎదురు చూసిన సందర్భం. ఆయన ఒక ట్వీట్ కూడా పెట్టారు ఈరోజు, కర్మణ్యేవాధికారస్తే నా ఫలేషు కదాచన, ఈ తరహాలో భగవద్గీత ట్వీట్ పెట్టారు. చాలామంది దాన్ని రకరకాలుగా అన్వయించుకున్నారు. అంటే కర్మ చేయడం మాత్రమే మన బాధ్యత, ఫలితం అనేది మనం ఏం చేయలేము, మంచి వచ్చినా చెడు వచ్చినా పట్టుకోవాలి, అది భగవంతుడికి వదిలేయాలని దాని అర్థం. అయితే ఇక్కడ నేను జగన్మోహన్ రెడ్డి కోసం కర్మ చేసి ఆ ఫలితాన్ని నేను అనుభవిస్తున్నానన్న ఉద్దేశంతో పెట్టాడా, లేదంటే ఏది జరిగితే అది జరగని అనే నిర్వేదంతో పెట్టాడా అనేది ఎవరి భాష్యం వాళ్ళు చెప్పుకున్నారు. అయితే ఆయన హాజరవుతాడు, దీనికి సంబంధించిన మరికొంత సమాచారం బయటకు వస్తుందని ఎదురు చూస్తున్న వాళ్ళకి ఆయన నేను హాజరు కావడం లేదు, ముందే నేను నిర్ణయించుకున్న ప్రోగ్రామ్స్ వల్ల నేను ఎప్పుడు వస్తానో మరి 1-2 రోజుల్లో చెప్తాను అని చెప్పి ఆయన అన్నాడు. ఇది కొంచెం వివాదాస్పదం, ఆసక్తికరం. అసలు యాక్చువల్గా లిక్కర్ స్కామ్లో నిందితులందరినీ వెంటాడి వేటాడి ఆ రాత్రుల పూట ఎయిర్పోర్టుల్లో కూడా అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు, లుకౌట్ నోటీసులు ఇచ్చి రాజశేఖర్ రెడ్డిని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు, ధనంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసుకుంటూ వచ్చారు. అయితే మొన్న ఒక ఇద్దరు మమ్మల్ని హింసిస్తున్నారని చెప్పి కోర్టుకి పిటిషన్ వేస్తే అట్లాంటి పని చేయొద్దని చెప్పి కూడా కోర్టు తీవ్రంగా ఆదేశించింది. మీరు ఇంతవరకు అసలు ఛార్జ్ షీట్ దాఖలు చేయలేదు, ఇంతవరకు ఇందులో ఏమీ ఇదే ఒక డబ్బు కానీ పత్రాలు కానీ స్వాధీనం చేసుకోలేదు, ఇలా చేయటం కరెక్ట్ కాదని కూడా కోర్టు sit అధికారిని ఆదేశించింది. సో ఈ క్రమంలో విజయసాయిరెడ్డి ఆల్రెడీ నిందితుడు లిక్కర్ స్కామ్లో. మరి విజయసాయిరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మొట్టమొదటి విజయసాయిరెడ్డి ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇదిగో ఇలా జరిగిందని ఒక ఫ్రేమ్ని ఆయనే చెప్పి మేమందరం కలిసి ఒక చోట సమావేశమై కొన్ని విధి విధానాలు నిర్ణయించాం. అందులో రాజశేఖర్ రెడ్డి అనే అతను టెక్నికల్ సపోర్టు అతనే అంతా చూస్తాడు, సాఫ్ట్వేర్కి సంబంధించి, ఆ వెనక మిథున్ రెడ్డి ఫైనాన్స్ చూస్తాడు, ఇలా మిగతా వాళ్ళంతా ఉన్నారు అని ఒక ఫ్రేమ్ని, ఒక ఊహా చిత్రాన్ని ఆయన ఇచ్చాడు. ఆ ఊహా చిత్రాన్ని ఆయన ఇచ్చి బయటకు వచ్చి లిక్కర్ స్కామ్ జరిగింది, లిక్కర్ స్కామ్ అనేది ఒకటి ఉంది, అది ఎగ్జిస్టింగ్లో అని ఆయన చెప్పడంతో ఈ తెలుగుదేశం మీడియా విజృంభించి దాని గురించి ఇక పుంఖాను పుంఖాలుగా ఉన్నవి లేని కథనాలు రాసుకుంటూ వస్తున్నాయి. లారీల్లో డబ్బులు వెళ్ళలే, బంగారం రూపంలో వెళ్ళింది, విదేశాలు వెళ్ళింది, ఇంకా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. అందువల్ల ఆయన్ని అరెస్ట్ చేయకపోవడం అనేది అందరూ అనుకున్నారు. ఆయన తగిన సమాచారం వీళ్ళకి అందిస్తున్నాడు కనుక ఆయన పట్ల సానుకూలంగా ఉన్నారని. నిజానికి ఆయన్ని కూడా అరెస్ట్ చేసి ఆయన కూడా ఒక నిందితుడు కనుక ఆయన కూడా కోర్టు పెట్టి ఆయన చెప్పిన సమాచారాన్ని ఆయన దగ్గర నుంచి ఒక రిపోర్ట్ తీసుకొని ఆ రిపోర్టు ప్రకారం ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ కూడా చేయొచ్చు. కానీ ఆయన పట్ల సానుకూలంగా ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఈరోజు పిలిచారు.
లిక్కర్ స్కామ్ అయిపోయిందిలే, బలహీనపడిందిలే అనుకున్న క్రమంలో తిరిగి మళ్ళీ అది విజృంభించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇట్లా మరి కొంతమందిని అరెస్ట్ చేసుకుంటూ వచ్చారు. ఇంతవరకు ఎలాంటి ఇది సీజ్ చేయలేదనే వరకే ఈరోజు మళ్ళీ పత్రికల్లో 32 లక్షల రూపాయల డబ్బును సీజ్ చేశామని చెప్పేసి పత్రికల్లో మాత్రమే వార్తలు వచ్చాయి. 3,200 కోట్ల రూపాయలు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు సిట్ అధికారులు, లక్షల కోట్లు అని చెప్పి తెలుగుదేశం నాయకులు చెప్తున్నారు. చివరికి 32 లక్షల రూపాయలు డబ్బును సీజ్ చేశామని సిట్టు చెప్పినట్టుగా పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. అదే వార్తల్లో కింద లైన్లో ఈ సీజ్ చేసిన డబ్బుకి లిక్కర్ స్కామ్కి ఏదైనా సంబంధం ఉందా అన్న విషయాన్ని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయలేదు అనే కూడా వార్త వస్తుంది. సో ఇప్పుడు మనం విజయసాయిరెడ్డి దగ్గరికి వస్తే, విజయసాయిరెడ్డి గతంలో లాగానే ఇప్పుడు సిట్టుకి గతంలో సహకరించిన రేంజ్లో ఇప్పుడు సహకరిస్తారా, లేదా ఆయన సహాయ నిరాకరణ చేస్తే ఏం జరుగుతుంది? ఆయన గతంలో బయటికి వచ్చాడు అప్పుడే వైసీపీ నుంచి, జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి సహకరించాడు. ఈ సహకారంలో భాగంగా ఆయన బీజేపీకి వెళ్ళి అక్కడ అండబొందుదాం అనుకున్నాడు. బీజేపీలోకి వెళ్లకుండా చంద్రబాబు నాయుడు అడ్డుకున్నాడు. సో ఆయన కానీ కాకినాడ పోర్టు కేసుల్లో ఆయనకున్న ఇబ్బందికరమైన అంశాలు కానీ, ఆయన అల్లుడికి సంబంధించిన వ్యాపారాలకు సంబంధించిన అంశాలు కానీ, ఆయన కాపాడుకోవటానికి, ప్రొటెక్ట్ చేసుకోవటానికి ఏదో ఒక రాజకీయ వేదిక కావాలి ఆయనకి. అలాంటిది వైసీపీ బలహీనంగా ఉంది, టీడీపీ దాని మీద దాడి చేస్తుంది కనుక వైసీపీతో అనవసరం, జగన్మోహన్ రెడ్డి కూడా నా పట్ల సరిగా వ్యవహరించట్లేదని బయటకు వచ్చిన వ్యక్తికి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో కానీ ఇటు బీజేపీలో కానీ ఆయనకి ఎలాంటి ఆదరణ లభించలేదు. సో ఈ క్రమంలో ఆయన సిట్టుకి సహాయ నిరాకరణ చేస్తే సిట్ ఏం చేస్తుంది? సిట్ ఆయన అరెస్ట్ చేస్తుందా? అరెస్ట్ చేసినప్పటికి కూడా ఆయనకి పోయిందే ఉంది. అరెస్ట్ చేస్తే ఆయన ఒక్కసారి బయటపడితే ఈపాటికి ఇప్పటి వరకు జరిగిందంతా కూడా నన్ను ఒత్తిడి చేసి నా చేత ఇలా చెప్పించారని ఆయన ఓపెన్ చేస్తే వీళ్ళు నవ్వుల పాలవుతారు. సో కనుక ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని సానుకూలంగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. సానుకూలంగా ఆయన రాకపోతే అది వివాదాస్పదమైన వార్త అవుతుంది. ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి.